నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ముల్కలపల్లి గ్రామం. ఒక 60 ఫీట్ల పొడుగు, ఒక 45 ఫీట్ల అడ్డంతో చుట్టూతా కాంపౌండ్ వాల్ లాగా కట్టి, దీంట్లో పార్టీషన్ రూమ్స్ లాగా కట్టి, ఈ పైన ఈ తడికలు, తర్వాత కవరు ఇవన్నీ వేసి మనం ఒక షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని సాదేటప్పుడు సహజ సిద్ధంగా దొరికేటువంటి న్యాచురల్ విటమిన్ డి, లేకపోతే natural air, natural light, natural rain ఇవన్నీ కూడా దాన్ని ఆస్వాదించాలి మన దగ్గర ఉన్న యానిమల్ అనే ఉద్దేశంతో మేము ఈ ఫ్రీ రేంజ్ కాన్సెప్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒక హాఫ్ పార్ట్ ఏమో షెడ్ ఉంటుంది, ఒక హాఫ్ పార్ట్ ఏమో ఓపెన్ రేంజ్ ఉంటుంది. దాంట్లో ఒక రింగులు వేసేసి మనం వీటికి రెగ్యులర్గా స్నానం చేయడానికి వీటికి మనం ఒక ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ అవుతున్నది. నేను తీసుకొచ్చింది ఏంటంటే నేను చాలా చిన్న పిల్లలు తీసుకొచ్చినాను. ఒక 3 మంత్స్ ఏజ్ మాత్రమే తీసుకొచ్చినాను. ఒక 10 ఫీమేలు, ఒక మెయిలు 3.5 లక్షలకు అమ్ముతున్నారు బయట మార్కెట్లో. 15 పిల్లల్ని కేవలం మనం కటింగ్ ఉద్దేశంతో మాత్రమే అమ్మినప్పుడు ఎంత వస్తుంది మనకు వెయిట్? మినిమం 80 నుంచి 100 కేజీస్ వరకు వెయిట్ పుటప్ అవుతుంది. అన్నప్పుడు ఎంత అవుతుంది మనకు? 1.5 టన్ అవుతుంది. 160, 170 లాగా వేసుకోండి, తక్కువ వేసుకోండి. ఎప్పుడు కూడా తక్కువ నుంచి పోయినప్పుడు ఆనందం ఎక్కువ తాకుతుంది. pig farming అనేది ఒక హైప్ చేసినారు, మంచిదే. ప్రొడక్షన్ పిగ్కైతే మీట్ డిమాండ్ ఉంది, దాంట్లో ఎటువంటి అసత్యం అయితే లేదు.